Happy happy Christmas. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ఈ విధంగా మనందరూ కూడా కలిసి దేవుని యొక్క నామాన్ని స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఆ అమలాపురంలో ఈ యొక్క పరిచర్య ఒక దర్శనం ద్వారా మరి దైవ సేవకుల యొక్క మరి ప్రార్థన ఆశీర్వాదాల ద్వారా ఈ యొక్క పరిచర్య ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈవెన్ కరోనా సంవత్సరంలో కూడా ఈ యొక్క క్రిస్మస్ ఆగకుండా జరగటానికి దేవుడు ఎంతగానో సహాయమును కృపను దేవుడు అనుగ్రహింప చేస్తూ ఉన్నారు. మరలా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ విధంగా మరి క్రిస్మస్ ఆరాధన ఏర్పాటు చేయుటకు దేవుడు మనందరికీ చక్కటి అవకాశం దేవుడు అనుగ్రహింపచేశాడు. నిన్నటి దినాన్న వాతావరణం అనుకూలంగా లేదు, తుఫాన్ హెచ్చరిక తెలియజేశారు. ఆ కారణాలు బట్టి మేము కొంచెం డిస్టర్బ్ అయ్యాం. ఈరోజు ఉదయం కూడా వాతావరణం చల్లబడుతున్నప్పుడు కొంచెం భయం వేస్తూ ఉండేది, మరలా కొంచెం ఎండ కాస్తున్నప్పుడు కొంచెం ధైర్యం కలిగేది. అలాగా ఇటువంటి పరిస్థితుల్లో మరి దేవుడు ఎంతగానో సహాయం చేసి కృప చూపించి ఈ విధంగా ఈ క్రిస్మస్ ఆరాధన జరిగించడానికి దేవుడు సహాయం చేశారు. ఆ ప్రతి సంవత్సరం ఎవరొకరు దైవ సేవకుల్ని వాక్యం చెప్పడానికి ఆహ్వానించే వాళ్ళం. ఈ సంవత్సరం కొన్ని పరిస్థితులు బట్టి ఆహ్వానించలేకపోయాం. రెండవది, మా సంఘ బిడ్డలందరూ కూడా మీరే చెప్పండి అయ్యగారని వారు చెప్పినటువంటి కారణాన్ని బట్టి ఈ యొక్క రాత్రికాల సమయంలో రెండు ప్రసంగాలంటే రెండు గంటలు ఉంటాయనుకోకండి, అతి త్వరలోనే పది కావస్తుంది, పదిన్నరకి ఈ యొక్క కూడికను ముగించడానికి మేము ప్రయత్నం చేస్తాం. చిన్నపిల్లలు చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మీరందరూ కూడా అవి తిలకించాలని మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాం. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మూడు మాటలు నేను తెలియజేసి ఈ నా యొక్క వర్తమానాన్ని నేను ముగిస్తాను. ప్రపంచ ఆ సువార్థికుడు, ప్రపంచంలో వంద వంద కోట్ల మందికి సువార్తను అందించినటువంటి గొప్ప దైవసేవకుడు బిల్లీ గ్రహం గారు. ఆయన బ్రతుకున్న కాలంలో ఆయన వర్తమానంలో మూడు మాటలు తెలియజేశారు. ఆ మూడు మాటలు నేను ఆధారంగా చేసుకుని ఈ రాత్రికాల సమయంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత మొట్టమొదటి వర్తమానము గొర్రెల కాపర్లకి ఈ వర్తమానము అందించబడ్డది. గొర్రెల కాపర్లకి ఈ వర్తమానం అందించబడ్డది. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదో వచనంలో చూస్తున్నప్పుడు, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు రాత్రి వేళ పొలములో ఉండి తమ మందను కాచుకుని చుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ సమాచారము గొర్రెల కాపరులకు దేవుడు తన దూత ద్వారా అందించాడు. దీన్ని ఇన్ఫర్మేషన్ అంటారు. ఈ యొక్క యేసుక్రీస్తు వారు పుట్టారు అనేటువంటి సందేశాన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అందించబడ్డారు. గొర్రెల కాపరులకు దేవుని దూత వెళ్ళి గొర్రెల కాపరుతో చెప్పింది. జ్ఞానులు జ్ఞానులైన వారికి, ఇందాక దైవ సేవకులు చెప్పినట్లుగా జ్ఞానులు అయినటువంటి వారికి ఈ యొక్క వర్తమానం ఎలాగెళ్ళిందంటే ఆకాశంలో ఒక నక్షత్రం ద్వారా ఈ వర్తమానం వారికి అందించబడ్డది. రాజైన హేరోదుకి ఎలాగ అందించబడ్డదంటే ఈ జ్ఞానుల ద్వారా రాజైన హేరోదుకి అందించబడ్డది. చాలా మందికి ఎలా తెలిసిందంటే ఈ గొర్రెల కాపరుల ద్వారా చాలా మందికి తెలిసింది. ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి యేసుక్రీస్తు వారు పుట్టాడు అనేటువంటి సమాచారం తెలియంది, తెలియజేయబడ్డది. దీన్ని ఇన్ఫర్మేషన్ అంటారు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇంత ఖర్చు పెట్టి మా శక్తికి మించి ఈ క్రిస్మస్ ఆరాధన ఏర్పాటు చేయటానికి గల కారణం ఏమిటంటే, ఒక ఇన్ఫర్మేషన్ ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రజలందరికీ కూడా మేము తెలియజేయాలనుకుంటున్నాం. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, యేసుక్రీస్తు వారు పుట్టి రెండు వేల సంవత్సరాలు పైగా కావస్తుంది. ఈ రెండు వేల సంవత్సరాల నుంచి ఆ ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తు వారు పుట్టారు పుట్టారని తెలియజేస్తూ ప్రపంచ వ్యాప్తముగా, అంటే ప్రపంచమంతా వంద మంది అనుకుంటే వంద మంది ఇంచుమించు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మందికి ఈ వర్తమానం అందించబడ్డది. ఇంకా ఒక్కరో ఇద్దరికో తెలియలేదేమో యేసుక్రీస్తు వారు పుట్టారనేటువంటి వర్తమానం ఎక్కడో బాగా ఆ అడవి ప్రాంతంలో ఎక్కడో ఉన్నటువంటి వారికి అందించబడలేదేమో. ఆల్మోస్ట్ అందరు కూడా యేసుక్రీస్తు వారు పుట్టారనే వర్తమానం అందించబడ్డారు. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క దైవ సేవకుడి ద్వారా, దేవుని యొక్క వాక్యం ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, యేసుక్రీస్తు వారు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టారు. యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టారు. చాలా మంది క్రిస్మస్ అంటే ఏంటంటే యేసుక్రీస్తు వారు పుట్టాడు క్రిస్మస్. చాలా మంది ఒక గాంధీ జయంతి లాగా, ఒక నెహ్రూ జయంతి లాగా యేసుక్రీస్తు వారు పుట్టారు క్రిస్మస్. క్రిస్మస్ అంటే సెలవు, క్రిస్మస్ అంటే క్రైస్తవుల పండుగ, క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు వారు పుట్టారు. అంతవరకు మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ తెలుసుకోవాల్సింది, తెలియబడవలసింది, ప్రతి ఒక్కరు గుర్తించవలసింది ఏంటంటే యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టారు. ఒకసారి అమెరికా దేశంలో ఒక పెయింటర్ బొమ్మలు వేస్తూ ఉన్నాడంట. బొమ్మలు వేస్తూ ఉన్నాడు. ఆయన రకరకాల పెయింటింగ్స్ వేసి ఎగ్జిబిషన్లో పెట్టి అవి అమ్ముతూ ఉన్నాడు. చాలా మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి పెయింటింగ్స్ కొనుక్కుంటూ ఉన్నాడు. ఒక అడవి ప్రాంతం నుంచి, అంటే అక్కడికి దూరంగా ఉన్నటువంటి ఒక ప్రాంతం నుంచి, అంటే అక్కడ కొంచెం నాగరికత తెలియనటువంటి ప్రాంతం నుంచి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి వచ్చి బొమ్మలన్నీ కూడా చూస్తుంది. ఈ బొమ్మల్లో ఒక బొమ్మ ఉంది. ఆ చిత్రం ఎలా ఉందంటే యవ్వన వయసులో ఉన్నటువంటి యవనస్తుడు, యవనస్తుడు, ఆయన తలలో తల మీద ఆ ఈ ముళ్ళ కిరీటం, దాంట్లోంచి రక్తం కారుతుంది, శరీరం అంతా రక్తం కారుతుంది, చేతుల్లో మేకులు, పక్కలో బల్లెపోటు, శరీరం అంతా రక్తం కారుతూ సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ఈయన పెయింటింగ్ చేసుకుంటుంది. ఈ అమ్మాయి అడుగుతుంది, ఈయనెవరు ఇక్కడ ఇలాగ వేలాడుతూ ఉన్నారంటే ఆయన ఏమన్నాడంటే, ఆయన యేసుక్రీస్తు వారు అంటారు, ఆయన్ని సిలివేశారు అని సిలువలో వేలాడుతున్నారు. ఎందుకు ఇతను సిలివేశారు అని అడిగింది అమ్మాయి. ఆయన ప్రజలందరి కొరకు సిలువేయబడి ప్రజలందరి కొరకు చనిపోయాడని చెప్పాడు. అప్పుడు ఈ అమ్మాయి ఏమడుతుందంటే, అయితే అతను నీ కొరకు చనిపోయాడు అని అడిగాడు. నీ కొరకు చనిపోయాడని ఎప్పుడైతే అడిగిందో వెంటనే అతను షాక్ అవ్వడు. ఎన్నో చిత్రాలు గీస్తున్నాను యేసుప్రభువారిని, నేను ఎన్నో చిత్రాలు గీసి ఎన్నో చిత్రాలు అమ్ముతూ ఉన్నాను, కానీ ఇప్పుడు వరకు నేను తెలుసుకోలేంది ఏంటంటే యేసుక్రీస్తు వారు నా కొరకు చనిపోయారని. ఈ రాత్రికాల సమయంలో క్రైస్తవులు కూడా చాలా మంది సరైన అవగాహన లేక యేసుక్రీస్తు వారు మన కొరకు పుట్టారు, మన కొరకు ఈ భూలోక రాజ్యానికి పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ భూలోక రాజ్యానికి వచ్చారన్న విషయాన్ని గుర్తించట్లేదు. గమనించండి, ఆ ఈ భూప్రపంచం మీద చాలా మంది దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ఉన్నారు. ఒక ఆయన ఆ విదేశాల నుంచి భారతదేశం సందర్శించి సందర్శించి రీసెర్చ్ చేసి ఆయన ఏం చెప్పాడంటే, India is a land of many gods. భారతదేశంలో ఉన్నటువంటి దేవుళ్ళని కనుక మనం లెక్క పెడితే మనిషికి ఎనమండుగురు దేవుళ్ళు వస్తారంట. వీళ్ళందరి చరిత్రలు కూడా మనం ఆలోచన చేస్తే ఏం మనకు అర్థమవుతుందంటే, మనిషిగా పుట్టి మనుషుల చేత దేవుళ్ళుగా పూజించబడుతున్నారు, దేవుళ్ళుగా పిలువబడుతున్నారు. చూడండి, కొంతమంది ఆ సినిమా యాక్టర్లని వాళ్ళ యొక్క అభిమానులు మా దేవుడు అంటున్నారు, కొంతమంది రాజకీయ నాయకుల్ని వాళ్ళ అభిమానులు మా దేవుడు అంటున్నారు. అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ యొక్క అభిమానం. కానీ వీళ్ళందరి చరిత్ర మనం ఆలోచన చేసినప్పుడు మనిషిగా పుట్టి మనుషుల చేత దేవుళ్ళుగా పిలువబడుతున్నారు. కానీ యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే, యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే ఆయన దేవుడైండి మనిషిగా ఈ భూమి మీదకి వచ్చారు. చప్పట్లు కొడితే బిగ్గరగా దేవుని యొక్క నామాన్ని మహింపద్దాం. యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే ఆయన దేవుడైండి మనిషిగా ఈ భూమి మీదకి వచ్చారు. మొట్టమొదటి మాట ఇన్ఫర్మేషన్. ఈ గొర్రెల కాపరికి వెళ్ళింది ఇన్ఫర్మేషన్. ఎవరైనా ఒక బస్ స్టాండ్లో మనం ఉన్నాం, చిన్న బాబు వచ్చి బాంబు పెట్టాడని చెప్పాడు. ఎంతమంది మనం ఉన్నాం, దీంట్లో చిన్న పాప వచ్చి ఇక్కడ పాము ఉందని చెప్పింది. మనం చిన్న పాప, దానికి తెలివితేటలు ఉన్నాయా, ఎన్ని చదువుకుంది, ఎంత జ్ఞానం ఉంది, ఏం ఆలోచించకుండా వెంటనే దాన్ని స్పందిస్తాం. ఇన్ఫర్మేషన్ ఎవరు చెప్తున్నారు అన్నది ముఖ్యం కాదు, ఎవరు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు ముఖ్యం కాదు, దాంట్లో సత్యం ఎంత ఉందని నువ్వు తెలుసుకోవాలి. వీళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అక్కడ రాయబడి ఉంది, వెంటనే వాళ్ళు బయలుదేరారండి. వెంటనే వాళ్ళు బయలుదేరి వారు తమ గొర్రెలు విడిచిపెట్టి వెంటనే యేసుక్రీస్తు వారిని చూడటానికి వెళ్ళారు. ఆకాశంలో నక్షత్రం ఉదయించినప్పుడు గొర్రెల కాపరులు జ్ఞానులు యేసుక్రీస్తు వారిని దర్శించడానికి వెళ్ళారు. వారు కన్ఫర్మేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. హేరోదుకి వర్తమానం అందించబడిన తర్వాత ఇది నిజమా కాదా తెలుసుకోవటానికి ప్రయత్నం చేశాడు. చాలా మందికి వర్తమానం అందించబడిన తర్వాత ఇది నిజమా కాదా అని తెలుసుకోవటానికి ఇన్ఫర్మేషన్ నీకు వచ్చిన తర్వాత ఇది నిజమా కాదా అని కన్ఫర్మేషన్ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కన్ఫర్మేషన్ వచ్చి తెలుసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టాడు అన్నది ఇన్ఫర్మేషన్. అది ఎంతవరకు సత్యం అని నువ్వు కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ఎలా కన్ఫర్మేషన్ చేసుకోవాలి? యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టారని ఎలాగ తెలుసుకోవాలి? ఈ సృష్టిలో ఏది చూసినా దేవుణ్ణే చూపిస్తుంది. నువ్వు ఏ విధంగా పరిశోధన చేసినా దేవుణ్ణే చూపిస్తుంది. దేవుడు ఎవరని నువ్వు పరిశోధన చేస్తే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆకాశము దేవుడు నరులను పరిశీలన చేస్తున్నాడట, పరిశోధన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? వివేకము కలిగి దేవుని యొక్క వారు కలరేమని దేవుడు ఆకాశం నుంచి నరులను పరిశీలిస్తున్నాడు, పరిశోధన చేస్తున్నాడు. గుట్టిగా నమ్ముకోమని దేవుని యొక్క వాక్యం చెప్పట్లేదు. ఎవరో పాస్టర్ గారు చెప్పారు నమ్ముకోమని దేవుని యొక్క వాక్యం చెప్పట్లేదు. యెహోవా ఉత్తముడని రుచి చూచి, you must experience, నువ్వు అనుభవించి తెలుసుకోవాలి, నువ్వు కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ప్రపంచ వ్యాప్తంగా ఎక్కువ మంది యేసుక్రీస్తు వారిని ఎందుకు ఆరాధన చేస్తున్నారు? ఎంతో మంది తెలివైన వారు ఎందుకు యేసు ప్రభువుని ఆరాధన చేస్తున్నారు? చదువుకున్న వారు ఎందుకు యేసుక్రీస్తు వారిని ఆరాధన చేస్తున్నారు? సైంటిస్టులు ఎందుకు యేసుక్రీస్తు వారిని ఆరాధన చేస్తున్నారు? అనేక మంది యేసుక్రీస్తు వారి కొరకు ఎందుకు ప్రాణాలు ఇచ్చేస్తున్నారు? అనేక మంది యేసుక్రీస్తు వారి కొరకు ఎందుకు జైల్లో పెట్టబడుతున్నారు? ఏమిటి సత్యం? దీంట్లో ఏముంది? ఈ రాత్రికాల సమయంలో ఒక్కసారి నువ్వు ఆలోచన చేస్తే, ఒక్కసారి నువ్వు ఆలోచన చేస్తే నీకు అది కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకు యేసుక్రీస్తు వారు పుట్టారు? నీ కొరక యేసుక్రీస్తు వారు పుట్టారు అన్నది ఇన్ఫర్మేషన్. ఆయన ఎందుకు పుట్టారో నువ్వు తెలుసుకోవాల్సింది కన్ఫర్మేషన్. వాళ్ళ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, దేవుని యొక్క వాక్యం అక్కడ రాయబడ్డది, వాళ్ళు గొర్రెలు కాపరులు. వాళ్ళ గురించి మనం ఆలోచన చేస్తే వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి పనిచేయరు. సాక్ష్యం చెప్పడానికి పనిచేయరు. ఒకవేళ ఏదైనా ఒక వ్యక్తి చూసింది సాక్ష్యం చెప్పడానికి ఒకవేళ కోర్టులోకి వస్తే కనుక కొంత కొంతమందిని అనుమతించరు. ఉదాహరణకి మానసిక రోగం ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను కోర్టుకు వచ్చి నేను చూశానని చెప్తే అతను అంగీకరించడు. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఆ సరైన అవగాహన లేని వారిని వారు అంగీకరించరు. ఆ రోజుల్లో గొర్రెల కాపరులు సాక్ష్యం చెప్పడానికి అర్హత లేనటువంటి వారు. ఏదైనా నేను చూశాను అని చెప్తే ఎవరూ కూడా వినరు. అతను వాళ్ళు చెప్పిన సాక్ష్యాన్ని ఎవరు కూడా వినరు. కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత, వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు ఏమయ్యారంటే, వాళ్ళకి జరిగింది ఏమిటంటే ట్రాన్స్ఫర్మేషన్.
వాళ్ళు ఎలాగ మారిపోయారంటే సాక్ష్యం చెప్పడానికి పనికి రానటువంటి వారు, సాక్ష్యం చెప్పడానికి నిషేధించబడినటువంటి వారు యూదయ సమరయ గలిలయ దేశములందంతటా వారు గొర్రెలను విడిచి యేసుక్రీస్తు వారు పుట్టారు మేము చూసాం, యేసుక్రీస్తు వారు పుట్టారు మేము విన్నాం, దేవునితో మాటలు మాతో మాట్లాడింది మేము విన్నాం, విన్న తర్వాత మేము వెళ్ళి చూసాం అని వారు గొర్రెలు విడిచిపెట్టి గొర్రెల కాపర్లు కాస్త దేవుని సేవకులుగా దేవుని కాపర్లుగా మారిపోయారు. చప్పలు కొడుతూ దేవుని యొక్క నామాన్ని విగ్రహ మహింపడతాం. Happy Christmas, merry Christmas, happy Christmas. Transformation. ఈ రాత్రికాల సమయంలో ఇంత ఖర్చు పెట్టిన దానికి ప్రతిఫలంగా ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు వారి గురించి సత్యం తెలుసుకుంటే, యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టారు అని తెలుసుకుంటే దీనికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఒక ఇన్ఫర్మేషన్ నీకు వచ్చిన తర్వాత దాన్ని నువ్వు కన్ఫర్మేషన్ చేసుకోవాలి. చేసుకోకపోతే నీకంటే దురదృష్టవంతులు ఎవరు కూడా ఉండరు. నీకంటే దురదృష్టవంతులు ఎవరు కూడా ఉండరు. దీనికి ఒక మాట నా జీవితంలో జరిగినటువంటి ఒక విషయాన్ని తెలియజేస్తాను. నేను హెల్త్ అసిస్టెంట్ కోర్స్ చేశాను, శానిటరీ ఇన్స్పెక్టర్. మేమందరం ఎగ్జామ్ రాసాం. నాకు ఎనభై మార్కులు, ఎనభై ఒక్క మార్కులు వచ్చాయి. ఆ టైంలో దాన్ని కోర్టులో వేశారు, ఈ జాబ్స్ ఈ వీళ్ళు చదువుకున్న యూనివర్సిటీ ఎలిజిబుల్ కాదని. అయితే ఏం జరిగిందంటే కోర్టులో వేశారన్న విషయం నాకు తెలియదు. ఒక అబ్బాయి నాకు మెసేజ్ పెట్టాడండి. ఆ మెసేజ్ నేను చూసుకోలేదు. ఒకవేళ చూసానేమో ఓవర్లుక్గా నేను దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి, ఇది ఎంతవరకు అని కన్ఫర్మ్ చేసుకోవాలి. జరిగిన ప్రతిఫలం ఏంటంటే రీసెంట్గా వాళ్ళందరూ కూడా జాబ్లు వచ్చాయి. కారణం ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన తర్వాత దాన్ని కన్ఫర్మ్ చేసుకోకపోతే మనం చాలా దురదృష్టవంతులు. ఈ ఒకవేళ నువ్వు ఈ రోజున కన్ఫర్మ్ చేసుకున్నా చేసుకోకున్నా ఒక రోజు నీకు దానికి నిర్ధారణ జరుగుతుంది. భూలోక రాజ్యంలో ధనవంతుడు ఒకడు ఉన్నాడు. వాడికి ఎన్ని పాటలు వినపడినా, ఎన్ని ప్రార్థనలు వినపడినా, ఎంత వాక్యం వినపడినా వాడు దీన్ని గ్రహించలేదు. వాడు ఒక రోజున చనిపోయి నరకానికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి చూశాడు, దేవుని సింహాసనం చూసి పరలోక రాజ్యం చూసి అప్పుడు కన్ఫర్మ్ అని చేసుకున్నాడు. అప్పుడు చేసుకుంటే ప్రయోజనం ఏమో కూడా లేదు. దీపం ఉండగా నీళ్ళు చక్కబెట్టుకోమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇన్ఫర్మేషన్ ఈ రాత్రికాల సమయంలో మీకు అందిస్తున్నాం. టీవీ ద్వారా వచ్చిందా, రేడియో ద్వారా వచ్చిందా, మైక్ ద్వారా వచ్చిందా, సువార్త ద్వారా వచ్చిందా, క్రిస్మస్ ద్వారా వచ్చిందా, ఇది ఏ విధంగా వచ్చిందని ముఖ్యంగా నీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కన్ఫర్మేషన్ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు కన్ఫర్మేషన్ చేసుకుంటే నీకు జరిగేది ఏంటి తెలుసండి, నువ్వు ట్రాన్స్ఫార్మ్ అవుతావు. వాళ్ళకి జరిగింది ట్రాన్స్ఫర్మేషన్. వాళ్ళు సువార్థికులుగా మారారు. వాళ్ళు ఎక్కడో అరణ్యాల్లో, లోయల్లో, రప్పల్లో, రాత్రనక పగలనక, ఎండకెండి చలికి తడిసి, వర్షానికి తడిసి, చలికి వణికేటువంటి వారు వారు ఏమైపోయారంటే సమాజానికి దూరం ఉన్నవారు సమాజంలోకి వెళ్తూ ఉన్నారు, సమాజంలోకి వెళ్తున్నారు. వీళ్ళ వీళ్ళ యొక్క సాక్ష్యాన్ని ఎవరు కూడా నమ్మరు, వీళ్ళ సాక్ష్యం చెప్తే ఎవరు కూడా వినేవారు కాదు. అటువంటి వారిని అనేక మంది పిలిచి, ఏంటే మీరు చెప్తున్నారు, ఏం చూశారు మీరు, ఏం విన్నారని అనేక మంది వారిని పిలిచి వారు సత్యాన్ని తెలుసుకునే స్థితికి వారు వెళ్ళారు. ఈ రాత్రికాల సమయంలో ప్రజలందరూ కూడా దేవుడిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, యేసుక్రీస్తు వారు నీ కొరకు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నాకు ఇష్టం ఉంది ఇష్టం లేదు అన్నా ఏమన్నా సరే యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టాడు. అది కన్ఫర్మేషన్ చేసుకోవాల్సిన బాధ్యత నీది, ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవాల్సిన బాధ్యత దేవుడు. దేవుడే నిన్ను మారుస్తాడు. యేసుక్రీస్తు వారు నీ కొరకు పుట్టాడు అని నువ్వు అజ్ఞానములో ఉండి తెలుసుకుంటే దేవుడు నిన్ను జ్ఞానవంతుడిగా మారుస్తాడు. నువ్వు చీకట్లో ఉండి తెలుసుకుంటే దేవుడు నిన్ను వెలుగులోనికి నడిపిస్తాడు. నువ్వు అంధకారంలో ఉండి తెలుసుకుంటే దేవుడు నిన్ను వెలుగులోనికి నడిపిస్తాడు. అటువంటి కృపా భాగ్యం ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహింప చేయనుగాక. ఆమేన్.
చప్పలు కూడా బిగ్గరగా ప్రభు అద్భుతమైన నామం మహిమపడదాం. ఆ తక్కువ సమయంలో ప్రాముఖ్యమైన మాటలు మనం వినడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. అమ్మ ఒక్క ఐదు నిమిషాలు ఉండండి, ఎవరు వెళ్ళిపోద్దు. ఎంతో ప్రయాసతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఎందుచేతనంటే మీకు దేవుని యొక్క మాటలు అందించాలన్న ముఖ్య ఉద్దేశం. మళ్ళీ చాలా అద్భుతమైన మాటలు మనం విన్నాం. Information, confirmation, transformation. మనము దేవుని యొక్క సన్నిధిలో అనేకమైన మాటలు వినిచుండగా, దేవుని యొక్క వాక్యం నుండి మనకి ఇన్ఫర్మేషన్ వస్తుండగా దాన్ని మనం వినాలి, దాన్ని మనం కన్ఫర్మ్ చేసుకోవాలి, నిశ్చయపరచుకోవాలి. తద్వారా మన జీవితాల్లో జరిగే గొప్ప ఆశీర్వాదం ఏంటంటే గొప్ప మార్పును దేవుని జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. నిజంగా ఆ జాలర్లు, లేదా చదువు లేని వారు, పామర్లు ప్రభు యొక్క మాటను విన్నారు, దాన్ని నిశ్చయపరుచుకున్నారు. వారి జీవితంలో జరిగిన గొప్ప అద్భుతం ఏంటంటే వారు భూమిని తలక్రిందులు చేసేటువంటి గొప్ప సాధనాలుగా మారిపోయారు. చప్పలు కూడా బిగ్గరగా ప్రభు నామాన్ని మహింపరుతా. పిల్లల వారు ఎందుకు పనికిరాని వారిగా లోకంలో ఉంటూ ఉండేవారు, చాలా దీనులుగా ఉంటూ ఉండేవారు. అలాంటి వారిని దేవుడు ప్రపంచాన్ని తలకిందులు చేసేవారిగా దేవుడు వారిని చేశాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటను విని ఆయన మాటకు లోబడి ఆయనకి నీ హృదయాన్ని ఇవ్వగలిగితే ఆయన నీ జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆయన నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప